నమస్తే మేడం, టీవీ anchor shyamala ఎవరైతే ఉన్నారో ఆమెకి ycpలో జగన్మోహన్ రెడ్డి గారు అధికార ప్రతినిధి పదవి అయితే ఇచ్చారు. ఇచ్చినటువంటి 2-3 గంటల్లోనే బయటకు వచ్చేసేసి ఆ దానం చేయడంలో కానీ సాయం చేయడంలో కానీ జగన్మోహన్ రెడ్డిని మించినోడే లేడు. chandrababu naidu ఆయన కొడుకు నారా లోకేష్ ఇద్దరు కూడా పిల్లికి బిచ్చం పెట్టరు. ఇటువంటి వాళ్ళ పరిపాలనలో విజయవాడ వరదలు వచ్చినటువంటి ప్రజలు బాధపడుతున్నారు. ఈ పిల్లికి బిచ్చం పెట్టిన వాళ్ళని మీరా ఎన్నుకునేదని చెప్పేసి రకరకాలుగా అయితే మాట్లాడడం జరిగింది. ఒక బుల్లితెర యాంకర్ని ఇంతకుముందు గతంలో ycpలో నోరు పారేసుకునేటటువంటి మీకు చాలామంది తెలుసు. ఇప్పుడు ఒక యాంకర్గా ఉన్నటువంటి వ్యక్తిని సినిమా ఫీల్డ్లోంచి తీసుకొచ్చి ప్రభుత్వ అధికార ప్రతినిధి, రాష్ట్ర అధికార ప్రతినిధి ycpలో ఇస్తే ఆమె మాట్లాడుతున్నటువంటి మాటలకి ఒక మహిళగా మీరేం సమాధానం చెప్తారండి?
శ్యామలకి నేను స్ట్రైట్గా ఒక క్వశ్చన్ అడుగుతున్నాను. ఏంటంటే పిల్లికి బెచ్చం పెట్టరా? మీ నాయకుడు ఏ పిల్లికి బెచ్చం పెట్టాడు? పిల్లులకి కుక్కలకి బెచ్చం వేసే ముందు రాష్ట్రంలో నిన్నగాక మొన్న వచ్చిన వరద ముంపు ప్రాంతాల్లో మీ నాయకుడు తిరిగాడు. తిరిగిన చోట మీ నాయకుడు చెప్పిన మాట ఏంది? కోటి రూపాయలు ప్రకటిస్తున్నాను అన్నాడు. ఆ కోటి రూపాయలు ఎవరికి ఇచ్చారు? సీఎం సహాయ నిధికి ఇచ్చారా, లేకపోతే ఇంకో ఎవరైనా మినిస్టర్ సమక్షంలో ఇచ్చారా, లేదంటే వాళ్ళ ఆయన నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యే ఎవరైతే ఇక్కడ దగ్గరలో ఉన్న ఎమ్మెల్యే ఎవరు, ఇక్కడ మంగళగిరిలో లోకేష్ అని ఉన్నారు, రాజధాని ఎమ్మెల్యేగా తెనాలి శ్రావణ్ కుమార్ ఉన్నారు, శ్రావణ్ కుమార్ గారు ఉన్నారు. ఎవరికి ఇచ్చారు అది చెప్పండి ఒకసారి. అంతేగాని రాజధాని ఇక్కడ ఉంది కాబట్టి క్యాపిటల్ ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ గారికి ఇవ్వాలి. మరి అక్కడ ఏమైనా ఇచ్చారా, లేదంటే నారా లోకేష్ గారికి ఏమైనా ఇచ్చారా? ఎక్కడైనా సరే మీరు ఇచ్చిన దాఖలాలు నోటి మాటగా చెప్తే సరిపోలా అని ఆయనే చెబుతున్నాడు. అంటే సీఎంగా ఉంటే నోటి మాటగా చెప్తే సరిపోద్దా? అలా చేసావు కాబట్టే మీ బుద్ధులు అలాంటివి కాబట్టే మిమ్మల్ని ఇంటికి పరిమితం చేస్తారు. ఇకపోతే శ్యామల, నీకు ఏ విషయం మీద అవగాహన లేకుండా ఏదో మీ నాయకుడు నీకు అధికార ప్రతినిధి ఇచ్చాడు అని చెప్పి నువ్వు విచ్చలవిడిగా ఏదో చేద్దాము, chandrababu naidu గారిని లోకేష్ అన్నని ఏదో మాటలు అనేద్దాము అంటే ఇక్కడ చూస్తూ ఊరుకోరమ్మా. తెలుగుదేశం పార్టీ అనేది ప్రజలు, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో ముందుకొచ్చినటువంటి పార్టీ కాబట్టి ప్రజలు ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి కార్యకర్తలు రక్షణ వలయంగా ఉంటారు. రెండోది, సమాజ సేవ చేయటంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ముందుంటారనడానికి మొన్న వచ్చిన వరద ముంపే కారణం. ప్రతి ఒక్క చోట కూడాను నడుముల్లో నీళ్లల్లో కూడాను ఎక్కడైతే ఫుడ్ అందట్లేదు, ఎవరికైతే ఇబ్బందులు వాళ్ళందరినీ కూడా బయటకు తీసుకొచ్చి హాస్పిటాలిటీ చూడడం కానివ్వండి, వాళ్ళకి ఫుడ్ సరఫరా చేయడం కానివ్వండి, వాళ్ళకు వాటర్ అందించడం కానివ్వండి, లేదంటే సురక్షిత ప్రాంతాలు చేర్చడంలో కానివ్వండి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను చూసి మీరు నేర్చుకోండి. అప్పుడు మిమ్మల్ని ఏమైనా జనాలు హర్షిస్తారు. ఇకపోతే శ్యామల ఏంటి పిల్లికి బిచ్చం పెట్టరు chandrababu naidu గారు లోకేష్ అన్న. ఏమ్మా, నిన్నగాక మొన్న chandrababu naidu గారు సీఎం సహాయ నిధికి వచ్చినటువంటి ఫండ్స్ చదివే క్రమంలో ఎన్టీఆర్ ట్రస్ట్ నుండి 2 కోట్ల రూపాయలు విరాళం ప్రకటించారు భువనేశ్వరి గారు అని చెప్పి చదివారు, విరాళం ఇచ్చారని చెప్పి. ఆయనకు కూడా అప్పుడు తెలిసింది, ఆ ఇంట్లో ఉన్నటువంటి నందమూరి వారి ఆడపడుచు chandrababu naidu గారు స్వయాన ముఖ్యమంత్రి గారి భార్య ఎన్టీఆర్ ట్రస్ట్ నుండి 2 కోట్ల రూపాయల డబ్బులు ఇవ్వడం జరిగింది. అంటే ఇది పేద ప్రజల కోసం, ఇక్కడ ముంపు ప్రాంతాల్లో ఉన్నటువంటి కోసం. ఇకపోతే ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఎన్ని గురుకుల పాఠశాలలు ఉన్నాయి, ఎంతమంది పేద విద్యార్థులు అక్కడ చదువుకుంటున్నారు, ఎంతమంది ప్రయోజకులై ఉన్నత స్థాయిలో ఉన్నారు ఈరోజు. ఇంకా పోతే కాలేజెస్లో కానివ్వండి, సీఎం ఇది బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్లో కానివ్వండి, సేవలు ప్రజలకు సేవ చేయటంలో ముందుంటారనడానికి బసవతారకం హాస్పిటల్ కానివ్వండి, ఎన్టీఆర్ ట్రస్ట్ కానివ్వండి, అన్ని విషయాల్లో కూడా ఎక్కడా కూడా ఇప్పుడు కాదు, మా గవర్నమెంట్ అధికారంలో లేనప్పుడు, మా పార్టీ అధికారంలో లేనప్పుడు కూడాను ప్రజలకు సేవ చేస్తూనే వస్తుంది. ఆ సేవా కార్యక్రమాల గురించి నీకేమైనా అవగాహన లేకపోతే నువ్వు రా మాతో, నీకు ఆ ధైర్యం ఉంటే తీసుకెళ్ళి చూపిస్తాం ఎక్కడెక్కడ మా ఎన్టీఆర్ ట్రస్ట్కి సంబంధించినటువంటి పాఠశాలలు ఉన్నాయి, లేదంటే ఎవరైతే లబ్ధి పొందారో వాళ్ళనే తీసుకొచ్చి నీ ముందు నుంచోబెడతాం. ఇకపోతే మీ విషయానికి వద్దాం. మీ నాయకుడి గురించి ఓ గొప్పలు చెప్పుకొచ్చావు, ఎక్కడ ఎవరికి ఏ సేవ చేశాడమ్మా? కనీసం ఈ వరద ముంపు ప్రాంతాల్లో ఒక చిన్న పిల్లకి ఇంత బన్నిచ్చాడా? లేదా ఒక వృద్ధుడికి ఒక చిన్న పులిహార బాటిల్ ఇచ్చాడా? ఒక వాటర్ బాటిల్ ఇచ్చాడా? ఏవి ఇవ్వడం చేతగాని మీ జగన్మోహన్ రెడ్డి గురించి ఇక్కడికి వచ్చి నువ్వు మాట్లాడితే మేమందరం ప్రజలు ఎర్రి పప్పలు చూస్తూ ఊరుకుంటారు. శ్యామల ఒకటి గుర్తుంచుకో, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే చెల్లుబాటు అవుతుంది అనుకునే రోజులు నీకు పోయినాయమ్మా. గతంలో నువ్వు ఇలాగే క్యాంపెయినింగ్ చేశావు, వాగావు, నీదేదైతే సీరియల్స్లో నటించావు ఆ నటనను అక్కడ ప్రదర్శించావు. నువ్వు ప్రదర్శించబట్టే 11కి ముగిసిపోయింది ycp పరిస్థితి. ఇంకా నువ్వు వచ్చి విచ్చలవిడిగా వాగావు అనుకో, నా బోంటి తెలుగు మహిళలు నాలుక కోసేస్తారు, అది గుర్తుంచుకో. ఇంకపోతే రెండో విషయం, ఈవిడని డాలర్ శ్యామలానో ఏదో అంటారు ఈవిడని. గతంలో ఈవిడ వైస్రాయ్ హోటల్లో చేసిన భాగోతం ప్రజలు ఎవరూ మర్చిపోలేదు. ఇంకా చెప్పాలంటే 10 కోట్ల రూపాయల కథాకమామిష్ ఏదో ఉంది. నువ్వు ఇలాగే విచ్చలవిడిగా వాగుతాను అంటే మాకు తెలుగుదేశం పార్టీ నేర్పిన క్రమశిక్షణ ఉంది కాబట్టి ఒక మహిళగా ఇంతకు మించి నీ గురించి నేను మాట్లాడలేదు. ఇంకా రెచ్చిపోయి మాట్లాడుతాను అంటే నీ భాగోతం అంతా తీసుకొచ్చి మీడియా ముందు పెడతా. ఇకనైనా బుద్ధిగా ప్రజలకు సేవ చేయటం ఏంటో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు chandrababu naidu గారు, లోకేష్ అన్నను చూసి నేర్చుకో. కాదు కూడదని కారు కూతలు కూస్తే నాలుక చీరేస్తాం, జాగ్రత్త. మా డాలర్ శ్యామల, నీకు ఒక విషయం మర్చిపోయావేమో. గతంలో కరోనా టైంలో కూడా మా అమ్మ భువనేశ్వరమ్మ మీరు మీ గవర్నమెంట్ అప్పుడు అంటే ycp గవర్నమెంట్ ఉన్న సమయంలోనే మీ నాయకుడు ఎక్కడో సినిమాలు చూసుకుంటూ కాలం గడుపుతూ ఉంటే మా భువనేశ్వరమ్మ 2 కోట్ల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్కి విరాళంగా ఇవ్వడం జరిగింది. ఇకపోతే మీ నాయకుడు 2017లో వచ్చినటువంటి తిత్లీ తుఫాన్ వచ్చినప్పుడు కానీ, హుదూద్ తుఫాన్ వచ్చినప్పుడు కానీ ఆ రోజు కూడా ఇలాగే కోటి రూపాయలు విరాళం ప్రకటించాడు, కానీ ఇవ్వలా. ఇప్పుడు ఇచ్చింది మాత్రం మీరు ఇస్తారని, మీ నాయకుడు ఇస్తారని మేము ఎలా అనుకుంటాం ఇన్ని రోజులైతే? ఎందుకంటే 2017లో ఇప్పటి వరకు గతిలేదు, ఇప్పుడు మాత్రమే ఉంది. ఆ రోజు కూడా ఎవెంజర్ సినిమా చూసుకోవడానికి పోయాడు మీ నాయకుడు. వెళ్ళి మీ నాయకుడిని అడుక్కో ఏదైనా విషయాలు మీడియా ముందు మాట్లాడాలనుకుంటే. ఇకపోతే నారా లోకేష్ అన్న గురించి ఒక చిన్న మాట. అధికారంలో లేనప్పుడు నారా లోకేష్ అన్న మీ ycp గవర్నమెంట్ ఉన్న సమయంలోనే ఆయన ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మంగళగిరి నియోజకవర్గానికి ఆయన ఎక్కడైతే రోడ్లు కావాలో అక్కడ రోడ్లు వేయడం కానివ్వండి, అక్కడున్న మహిళలకు కుట్టు మిషన్ల ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళకి మా కుట్టు మిషన్లు ఇవ్వడం కానీ స్త్రీశక్తి అనే పథకం ద్వారా సొంతంగా పెట్టి అక్కడ ఉన్నటువంటి ఎవరికి ఏ అవసరం వచ్చినా కూడా లోకేష్ అన్న నేనున్నాను అని చెప్పి భరోసా ఇచ్చాడు. మీ నాయకుడు మీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి అసలు ఎక్కడున్నాడో, అసలు ఇండియాలో ఉన్నాడో లేడో కూడా తెలియదు. కానీ ప్రజల వెన్నంటే ఉన్నది లోకేష్ అన్న కాబట్టే అఖండ మెజారిటీ అంటే 1,00,000 ఓట్లకు పైన, 92,000 ఓట్లకు పైన, అంటే దాదాపుగా 1,00,000 ఓట్లకు దగ్గరలో మెజారిటీని మంగళగిరి ప్రజలు ఇచ్చారు. దాన్ని బట్టి అర్థం చేసుకుంటూ లోకేష్ అన్న ఎటువంటి సేవ ప్రజలకు చేస్తే అంత అఖండ మెజారిటీ వచ్చిందో. ఇకపోతే లోకేష్ అన్న గురించి, ఇకపోతే లోకేష్ అన్న మీ గవర్నమెంట్ హయాంలో కూడా అన్నా క్యాంటీన్లు సొంతంగా ప్రారంభించి సొంత డబ్బు ఖర్చు పెట్టి పేదలకు అన్నం పెట్టినటువంటి మహనీయుడు లోకేష్ అన్న. ఎందుకు నేను ఈ మాట అన్నానంటే ఆ అన్నా క్యాంటీన్లు కూడా మీరు వచ్చి ఈవెన్ మంగళగిరిలో ఒక ఇన్సిడెంట్లో నన్ను ఇసిరేసే లారీల్లో ఇసిరేశారు అన్నా క్యాంటీన్లు. ఎందుకు మీరు తీసేస్తున్నారంటే పోలీసులు అక్రమంగా తోసేసి అన్నా క్యాంటీన్లు పగలగొట్టి ఆ ఏవైతే మేము పైన టెంట్లు వేసామన్నీ కూడా ఈడ్చేస్తుంటే అడ్డుపడినందుకు ఒక మహిళను చూడకుండా కూడా మమ్మల్ని ఈడ్చి లారీల్లో పడేసి ఎక్కడెక్కడో తిప్పి స్టేషన్లో తాడేపల్లి స్టేషన్కి తీసుకొచ్చారు. ఇది మీ నిర్వాహకం. అంటే పేదలకు అన్నం పెట్టడం కూడా సహించలేని నాయకుడు మీ జగన్మోహన్ రెడ్డి. పేదలకు కనీసం పట్టెడు అన్నం పెడదామన్న స్పృహతో పట్టెడు అన్నం పెట్టినటువంటి వ్యక్తి లోకేష్ అన్న. వ్యక్తుల మధ్య తేడాను తెలుసుకొని మాట్లాడమ్మా, అంతేగాని ఎక్కడో నక్కకి నాగలోకానికి పోల్చినట్టు ఎక్కడ లోకేష్ అన్న ఎక్కడ, chandrababu naidu గారు ఎక్కడ, జగన్మోహన్ రెడ్డి ఎక్కడ, ఇవన్నీ వివరాలు తేడాలు తెలుసుకొని నిజానిజాలు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. లేదు అంటే ప్రజల్లో తిరగడం కాదు కదా, మీడియా ముందుకు కూడా రేపటి రోజు మీడియా ముందు రావడానికి కూడా నీ ఇంటి మీదకి వచ్చి ప్రజలు దాడి చేస్తారు, అది గుర్తుంచుకో.